పద్నాలుగో అధ్యాయము మొదటి వచనం నుంచి చదువుకుందాము. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకొందురు. హల్లెలూయా. దేవుడు లేడని ఎవరు అనుకుంటారంట? బుద్ధిహీనులు అనుకుంటారంట. అంటే దేవుడి వాక్యం అబద్ధం చెప్తుందా? కాదు. అంటే నాస్తికులందరూ కూడా బుద్ధిహీనులని దేవుని వాక్యము సెలవిస్తుంది. అదే విషయం మనం ఒకవేళ మనము నాస్తికులకు చెప్పామనుకో, దేవుడు మీ గురించి ఇలా అంటున్నారు అంటే వాళ్ళు ఏమంటారు? అందులో అనే కొందరేమో కొందరేమో డాక్టర్లు ఉన్నారు, కొందరు సైంటిస్టులు, కొందరు లాయర్లు ఉన్నారు, మరి కొందరు టీచర్లు కూడా ఉన్నారు, ఇంజనీర్స్ ఉన్నారు, మరి గొప్ప గొప్ప పదవుల్లో రాజకీయ నాయకులు ఉన్నారు కదా. ఇందులో ఉన్న వాళ్ళందరూ వీళ్ళందరూ వాళ్ళని దేవుడు ఏమంటున్నాడంటే బుద్ధిహీనులు అని అంటున్నాడు దేవుని వాక్యంలో. దేవుడు అయితే అబద్ధం చెప్పాడు కదా. కానీ వాళ్ళు ఏమనుకుంటారా, మేము ఇంత గొప్ప స్థానంలో ఉన్నాము, మేము మహా తెలివంతి తెలివిమంతులము, పెద్ద బిజినెస్ మ్యాన్స్ కూడా ఉన్నారు కదా, వ్యాపారవేత్తలు ఎంతోమంది. వాళ్ళు ఏమంటారు, అరే వీళ్ళకంటే మే మేము బుద్ధిహీనులమా, వీళ్ళకంటే ఎక్కువ తెలివి మాకుంది కదా, ఈ లోకంలో అనేక మంది ఉన్న దానికంటే ఎక్కువ తెలివి మాకున్నదని వీరు అనుకుంటారు. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుంది? దేవుడు లేదని చెప్పాడంటే వాడు బుద్ధిహీనుడు. ఒకసారి నేను ఒకసారి ఫేస్బుక్ నేను వాడుతూ ఉన్నప్పుడు ఒక వ్యక్తి ఇలాగా ఏదో పోస్ట్ పెట్టాడు దేవుని విషయంలో. అతడు ఏదో మంచి ఉన్నత స్థానంలో ఉన్నత పదవిలో ఉన్నాడు. నేను అది చూసి, బ్రదర్ మీరు దేవుడు లేడని ఎలా చెప్తున్నారు, ఎందుకన్నా మీరు అలా అనుకుంటున్నారంటే, అతడు ఏం జవాబిచ్చాడంటే, నేను దేవుణ్ణి చూడలేదు, దేవుడు ఉంటే నాకు కనబడాలి, అప్పుడు నేను నమ్ముతాను అని అతడు చెప్తున్నాడు. మొదటి విషయం మనం గమనించాలి, దేవుని దేవుడు ఆత్మ అయి ఉన్నాడు. హల్లెలూయా. దేవుని చూడాలంటే ఈ నేత్రాలతో మనం చూడలేము కదా. ఇప్పుడు అమెరికా ఉన్నదండి, నేను అమెరికా వెళ్ళలేదు, ఎవరో నాకు చెప్పారు అమెరికా ఉన్నదని, నేను నమ్మాలా వద్దా? చూడకపోయినా అంటే వెళ్ళి వెళ్ళి వచ్చిన వారు చెప్తున్నారు. నేను నమ్మొద్దు అనుకున్నాం అనుకో, మీరు అమెరికా తీసుకువెళ్తే కూడా మీరు ఏదో ప్లేస్ తీసుకెళ్లారు అమెరికా అని చెప్తున్నానని నేను అనొచ్చు. అప్పుడు వాళ్ళు ఏమంటారు, వీడు బుద్ధిహీనుడు అంటారు. వాళ్ళు ఆల్రెడీ వెళ్ళి వచ్చినారు కాబట్టి వాళ్ళ దృష్టిలో వీడు బుద్ధిహీనుడు కదా. ఇప్పుడు దేవుణ్ణి చూసిన వాళ్ళు లేరా? కోట్ల మంది ఉన్నారు కదా. దేవునితో మాట్లాడిన వారు లేరా? కోట్ల మంది ఉన్నారు.
దేవుడు ఉన్నారని నిరూపించిన వాళ్ళు లేరా? కోట్ల మంది ఉన్నారు. నీవు ఒక ఏమంటే నువ్వు ఒక రహస్యమైన పాపం చేస్తే కూడా నీకు తప్ప ఎవరికి కూడా తెలియని విషయాలు కూడా చెప్పేవారు ప్రతి దేశంలో, ప్రతి పట్టణంలో, ప్రతి రాష్ట్రంలో ఉన్నారు. ఉన్నారా లేదా? యేసుప్రభు దగ్గరికి వచ్చి మీకు ఇద్దరు ఏమంటారంటే ఒకరు, మీరు మీకేమన్నా ఆకాశం ముందు సూచక్రియ కనపరచ కనపరచు అని అడుగుతారు. యోనా సంబంధించిన సూచక్రియ తప్ప ఇది కనపరచబడదు అని వాళ్ళకి చెప్తాడు. ఈ తరం దుష్టతరం వారా అని అంటాడు యేసు ప్రభు. అంటే దేవుడు చూపెట్టలేడా? దేవుడు ఎవరికి చూపిస్తాడు? ఎవరైతే పూర్ణ హృదయంతో వెతుకుతారు. అంటే యిర్మీయా గ్రంథంలో ఇరవై తొమ్మిదో అధ్యాయం పదమూడవ వచనంలో ఉంది, మీరు నన్ను వెతికిన ఎడల పూర్ణ మనసుతో నన్ను గూర్చి విచారణ చేయని ఎడల మీరు నన్ను కనుగొందురు. అంటే వీడు పూర్ణ విచారణ చేశాడా? చేయలేదు. ఇంతమందికి ఇన్ని అద్భుతాలు, ఇన్ని సూచక్రియలు జరుగుతున్నాయి. దేవుడు చెప్పిన అన్ని కూడా బైబిల్లో జరుగుతూ ఉన్నాయి, జరగబోయే ముందే రాసింది అన్ని. కనుక మనం అవి సత్యమే నమ్మడానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. చూడని వారు కూడా నమ్మడానికి మనకు దేవుని గ్రంథం ఇవ్వబడింది. ప్రవక్తలు ఉన్నారు ఈ లోకంలో. ఇప్పటికీ దేవునితో మాట్లాడి దేవుని స్వరం వింటున్న వాళ్ళు, దేవుడు చెప్పిన ఇట్లా జరిగిన ఎన్నో సందర్భాలు ఉన్నాయి. కానీ అవన్నీ వారికి మరుగు చేయబడింది. ఎందుకు? దేవుడు చూపెట్టలేడు అతనికి? ఆకాశం ముందు సూచన కాదు, భూమి ముందు కూడా చేస్తాడు. కానీ వారు వచ్చినప్పుడు దేవుడు మాట్లాడాడు. ఎందుకు? నమ్మలేదా? వాళ్ళు పరీక్షిస్తున్నారు. కావాలని పరీక్షించినప్పుడు ఒక వ్యక్తి ఇతనికి నిజంగా దేవునితో మాట్లాడే సంబంధం ఉందా అని వెళ్ళాడు అనుకుందాం. దేవుడు మాట్లాడాడు. నిజంగా నాకు తెలియాలి అని ఒక ఆశతో ఒక వ్యక్తి నమ్మకంతో వెళ్ళినప్పుడు దేవుని కనికరం అతడు పొందుకుంటాడు. ఆ ప్రవక్త అయినా సరే, మామూలు వ్యక్తి అయినా సరే, తెలిసినా తెలియకుండా కూడా అతని ద్వారా దేవుడు మాట్లాడతాడు. దేవుని ఆత్మ ద్వారా ఏదో ఒక మాట దేవుడు ఉన్నాడు నిరూపించడానికి కదా. అతనికి ఏ సమస్య ఉందో ఆ సొల్యూషన్ దొరుకుతుంది అక్కడ. వాక్యం ద్వారా మాట్లాడతాడు, ఏదో రీతిగా మాట్లాడతాడు. ఇప్పుడు నమ్మితే నమ్మిన ఎడల నువ్వు దేవుని మహిమ చూస్తావు అంటే, నమ్మకపోతే ఆయనకి ఏం నష్టం లేదు. ఫస్ట్ మాట, మొదటి విషయం అలా. అయితే అతను నాకేమన్నాడంటే, నేను చూస్తేనే కానీ నమ్మను అంటున్నాడు. అయితే నేను అడిగాను, సరే బ్రదర్, మీరు మీ తాతని చూసారా అని అడిగాను. చూశానంటే మీ తాత వాళ్ళ తాతని చూసావా అడుగుదామని నేను అనుకున్నాను. నేను మా తాతని చూడలేదండి, నేను పుట్టక ముందే చనిపోయాడు మా తాత అన్నాడు. నేను తాత ఉన్నాడని ఎలా నమ్ముతున్నానంటే, నేను ఫోటో చూశాను అంటున్నాడు.
మీరు ఆ ఫోటో అతనిదే నువ్వు ఎలా నమ్ముతున్నావు, ఎవరిదో చూపించవచ్చు కదా అంటే, మీద వాళ్ళంతా ఉన్నారని నువ్వు ఎట్లా నమ్ముతాము, తాతకు తాత ఉన్నాడు, ముత్తాత ఉన్నాడు, ఇలా ఎలా నమ్ముతావు అంటే, వాళ్ళు లేకపోతే నేను ఎలా వచ్చానండి అని తిరిగి నాకు ప్రశ్నించాడు. వారు ఉన్నారు కాబట్టి మనం ఉన్నాం కదా అంటే, మేము కూడా అలాగే అండి, మేము చూడకపోయినా వేరే వాళ్ళు, నీవు చూడకపోయినా చాలామంది చూశారు దేవుణ్ణి. ఈ లోకం ఉన్నదంటే కారణం ఎవరో ఒకరు ఉన్నారు కదా. మీరు మీరు పుట్టారంటే మీకు ముందే ఎవరో ఉన్నారు, మీ తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారు కాబట్టి వాళ్ళు పుట్టారు. వాళ్ళు లేకుండా నువ్వు రాలేదని నువ్వు ఎట్లా నమ్ముతున్నావో అలాగే ఈ భూమిలో ఉన్న అన్నీ కూడా ఉన్నాయి అంటే ఎవరో ఉండాలి కదా, ఎవరో ఉంటేనే కదా వచ్చింది. నువ్వు చూడకపోయినా ఉన్నాయి కాబట్టి నమ్ముతున్నావు. అదే ఇది విశ్వాసం ఇక్కడ పెట్టవచ్చు కదా అంటే, అతడు ఏమంటున్నాడు అంటే యేసు ప్రభు సిలువ ఎందుకు వేయాలి, ఆ పాయింట్ మళ్ళీ డైవర్ట్ చేస్తున్నాడు. చూసినా చూడకున్నా ఇక్కడ నమ్ముతున్నాడు. నేనన్నా ఈ మూర్ఖునికి కరెక్ట్గా మనం వాని తగ్గట్టే మనం కూడా చెప్పాలి అని నేనేమన్నా అంటే, అంటే జనరల్గా మనం అలాంటి అడగకూడదు క్వశ్చన్, కానీ మీ తల్లిదండ్రులు కనినప్పుడు నువ్వు అక్కడ ఉన్నావా, నువ్వు చూసావా అని అడిగాను నేను ప్రశ్న. నువ్వు చూడలేదు కదా, ప్రూఫ్ ఏమైనా ఇచ్చావా వాళ్ళు చూపి, మీ తల్లిదండ్రులు నిన్ను కనడానికి నీవు నువ్వే నేను వాళ్ళు నిన్నే కన్నారనడానికి, వాళ్ళే నీ సొంత తల్లిదండ్రులు అని చెప్పడానికి నీకేమైనా ప్రూఫ్ చూపించారా? నువ్వు ఎప్పుడైనా అడిగావా ఎందుకు వాళ్ళని మీ తల్లిదండ్రులను ఎలా నమ్ముతున్నావు చూడకుండా అని అంటే, అదే కాదండి వాళ్ళు ఉంటేనే వచ్చాం మళ్ళీ అంటే మళ్ళీ మరి ఆ టాపిక్ వద్దు కానీ వేరే టాపిక్ మాట్లాడుతున్నా అంటే మళ్ళీ యేసు ప్రభు గురించి ఏవో పిచ్చి పిచ్చి ప్రశ్నలు అంటే డైవర్ట్ ఎందుకు చేస్తున్నాడు? చూడకుండా ఇతను నమ్ముతున్నాడు కదా ఇక్కడ. హల్లెలూయా. చూడకుండా నమ్ముతున్నాడు అంటే ఇప్పుడు ఏంటి, బుద్ధిహీనత కనబరుస్తున్నాడు. మన తాత మన ముత్తాతలు మనం చూడలేదు, తాత వాళ్ళ తాత వాళ్ళ తాత ఉన్నారు, వాళ్ళు అందరికి తెలుసు, కనీస జ్ఞానం అది కదా. అతడు అతడే కనబరుస్తున్నాడు ఆ జ్ఞానం. చూడకపోయినా వాళ్ళు ఉన్నారు కాబట్టి మనం ఉన్నాం. అంటే ఈ భూమి అంతా ఏందా ఉంది, ఎవరు వచ్చారు ఉన్నారు కాబట్టి సృష్టించబడి ఉందని సింపుల్గా అర్థం చేసుకోవచ్చు. ఆ లేరండి ఆటోమేటిక్గా వచ్చారని అనేవాడు అన్నాడు కదా. నీ తల్లిదండ్రులకి తాత లేడు అని ఎవరు కూడా అన్నారు కదా. ఇది కూడా అంతే అన్నమాట. హల్లెలూయా. కనుక దేవుడు లేడు అని ఎవరు అన్నారంటే వాడు బుద్ధిహీనుడు. వాడు ఏమంటున్నాడంటే, వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని యెహోవా ఆకాశం నుండి చూచి నరులను పరిశీ పరిశీలించెను. ఇంతకుముందు చదువుకున్నాం కదా. అంటే వివేకం కలిగి వెతకాలంట. వెతికినప్పుడు పూర్ణ మనస్సుతో పూర్ణ హృదయంతో నిజంగా ఆయనని వెతికిన ఎడల మీరు నన్ను కనుగొందురని దేవుడు అంటున్నాడు. అంటే వీళ్ళు వెతకకుండానే ఏం చేయకుండానే వితండవాదం అంటారు కదా, అలాంటివి చేసినారు కాబట్టి దేవుడు తన్ను తన్ను వారిని మరుగు చేసుకున్నాడంట. హల్లెలూయా. సో ఈ లోకంలో దురాత్మలు కూడా ఉన్నాయి, దానికి కూడా ప్రూఫ్ ఉన్నాయి. కొన్నిసార్లు కొందరు ఏమంటారంటే ఇది ఒక మానసిక వ్యాధి అండి, అది దురాత్మ కాదు అని అంటారు. కానీ వాళ్ళు ఫలానా ఫలానా వ్యక్తి గురించి ఖచ్చితంగా చెప్పేస్తారు. కొన్నిసార్లు దురాత్మలు ఏమంటే ఒక వ్యక్తి మానసిక రోగి అయితే నీ గురించి వాళ్ళ గురించి అన్ని చెప్పగలుగుతాడా? ఎవరెవరో గురించి వాళ్ళ గురించి ఎక్కడుంది ఏం చేశారా అన్నీ చెప్పగలుగుతారా? వాళ్ళ రహస్యాలు రహస్య పాపాలు కూడా కొన్నిసారి చెప్పేస్తారు దయ్యాలు కూడా. ఒక మానసిక రోగి అయితే మానసికంగా ప్రవర్తించాలి, కానీ ఇవన్నీ చెప్పగలుగుతాడా? హండ్రెడ్ పర్సెంట్ దేవుడు ఉన్నాడు, దయ్యం ఉన్నదని ఈ లోకంలో ప్రూఫ్ ఉన్నాయి. యేసే నిజమైన దేవుడిని తెలుసుకోవడానికి కూడా అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. కానీ ఏంటంటే బుద్ధిహీనత ఎప్పటి వరకు ఉంటుందో వాళ్ళు నిజమైన అసలు దేవుడు ఉన్నాడు, దయ్యం ఉన్నాయని తెలుసుకోలేడు, పరలోకం నరకం ఉందని తెలుసుకోలేడు. అలాగే నిజమైన దేవుడు యేసుక్రీస్తు మాత్రమే అనే విషయాన్ని కూడా వాళ్ళు తెలుసుకోలేరు. కానీ పూర్ణ హృదయంతో వివేకము కలిగి అంట, వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని యెహోవా ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను. హల్లెలూయా. కనుక వివేకం కలిగి తగ్గింపుతో ఎవరైతే వెతుకుతారో వారికి మాత్రమే దేవుడు తన్ను తాను కనపరుచుకుంటాడు. ఆత్మవరాల విషయంలో కానీ ఈ లోకంలో జరుగుతున్న ఆత్మీయ విషయాలు అనేక మందికి ఏంటంటే మరుగు చేయబడింది. ఎందుకంటే వాళ్ళ నమ్మకం లేదు, వాళ్ళు వాదించుతున్నారు కనుక ఆ విషయాలన్నీ కూడా వారికి మరుగు చేయబడింది. కనుక మనమందరం ఏ విషయంలో అయినా సరే వివేకం కలిగి తన్ను తాను తగ్గించుకొని దేవుణ్ణి మనము అడిగిన ఎడల దేవుడు తన్ను తాను మనకు కనపరుచుకుంటాడు. దేవుడి వాక్యం.